Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఐదు వందల ఇరవై తొమ్మిది పైగా ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎస్సీ కేటగిరీలో ఉన్న తొంభై ఎనిమిది ఖాళీలను, ఎస్టీ కేటగిరీలో ఉన్న నలభై ఐదు ఖాళీలను, ఓబీసీ కేటగిరీలో ఉన్న నూట ముప్పై రెండు ఖాళీలతో పాటు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్న ఇరవై ఎనిమిది పో ఇరవై ఎనిమిది ఖాళీలను, అన్రిజర్వ్ కేటగిరీలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై తొమ్మిది ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, వయసు ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఇచ్చారు. Person with bench mark disability ఉన్నట్టయితే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉన్న అభ్యర్థులకు పదిహేను సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో ఉన్న అభ్యర్థులకు పదమూడు సంవత్సరాలు, అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్న అభ్యర్థులకు పది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల పదిహేను వేల ప్రతి నెల పదిహేను వేల వరకు ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉండబోతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్లో total hundred questions hundred marks ఉంటాయి. జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks, reasoning ability computer aptitude సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, క్వాన్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, టోటల్గా hundred question hundred marks, sixty minutes time ఇవ్వడం జరుగుతుంది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. దానికి సంబంధించిన సమాచారం మనం ఇంతకుముందు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింకును నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఉన్న ఖాళీలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఐదు వందల ముప్పై రెండు ఖాళీలను భర్తీ చేయనున్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏడు ఏడు ఖాళీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అందులో ఓబీసీ వాళ్ళకు రెండు ఉన్నాయి, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు ఉన్నాయి, టోటల్గా ఏడు ఉన్నాయి. తెలంగాణలో టోటల్గా ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. అందులో ఓబీసీ వాళ్ళకు మూడు ఉన్నాయి, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, టోటల్గా ఎనిమిది ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అప్రెంటిస్షిప్ ఖాళీలను భర్తీ చేయడం జరుగుతుంది. యూకే బ్యాంక్ యూకో బ్యాంక్లో ఉన్నటువంటి అప్రెంటిస్షిప్ ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవారో ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ముప్పై తేదీ వరకు కూడా సమయం ఇవ్వడం జరిగింది. ఇలాంటి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.